కనుక నేను లేనప్పుడు ఎప్పుడైనా నువ్వు ఈ కుండ దగ్గరికి వచ్చావా ఈ భూతం మింగేస్తుంది, రాకు నాయన దూరం పారిపో పారిపో అంటుంది. అంటే కృష్ణ భగవానుడు ఆ పీట ఇంకొంచెం దగ్గరికి లాక్కున్నాడు. ఏమిరా భయం వేయటం లేదా? అమ్మా భూతం నిజమేనా? మరి అమ్మ భూతానికి నిన్ను అప్పచెప్పేసి నేను వెళ్ళిపోతే మా స్నేహితులు కృష్ణుడు మన దగ్గరికి రానివ్వకండిరా, వాళ్ళ అమ్మని భూతానికి అప్పచెప్పి వచ్చేసాడు అని ఆటల్లోకి రానివ్వరమ్మా అని చెప్పి భయపడకు. మరి ఏం చేయాలి? కళ్ళు మూసుకో. ఆవిడ ఒక్క నిమిషం కన్ను మూసుకుందండి. ఈయన గబుక్కున భూతాన్ని తీసి నోట్లో పడేసుకున్నాడు. అంటుంది ఈవిడ అని మింగుతున్నాడు అండి ఈయన. ఎలా భూతం ఎలా దిగుతుందండి? కమ్మగా మెత్తగా దిగిపోతుంది కదా. అమ్మా నువ్వు పొరపడ్డావే, అది అంబ నవనీతమితి సంగతి కృష్ణ, అది వెన్నే నీకు తెలియలేదు అని ఏదో కొత్త సత్యం కనుక్కుని చెప్తాట వాళ్ళ అమ్మకి. ఆవిడ మాతు రతిరమ్యం, వాళ్ళకి బా నా కొడుకు ఎన్ని తెలివితేటలు అనుకుంటుందండి ఆవిడ కదండి. కనుక వెన్నై విడంగి అలా పాడి పంట పెరిగిపోయాయి, మీకేమిటారా లోటు, నేను పంపించనా అంటుంది ఈవిడ. కాదమ్మా, ఈ కృష్ణుడు పుట్టిన దగ్గర నుంచి పాడికి సరిపడిన కుండలు దొరకడం కష్టంగా ఉంది మాకు. ఈయన ఏం చేస్తాడు, ఆ స్నేహితులందరితోటి వస్తాడు. వచ్చినవాడు, ఒరేయ్ నీ కుండకి సౌండ్ ఎక్కువ వస్తుందా, నా కుండకి సౌండ్ ఎక్కువ వస్తుందా అని ఆ కుండలు వేసి కొడుతూ ఉంటారు. దాంతో కుండలు ఎందుకు వదలు కొడతాడు మా వాడు, పోనీ వెన తిన్నాడంటే నమ్ముతానంటే అది నోసగేట్కు ఆ శబ్దం విని ఆనందిస్తూ ఉంటాడమ్మా. కనుక అమ్మా ఉన్మహనెక్కావాయ్, నీ కొడుకుని జాగ్రత్తగా పెట్టుకోవమ్మా. నా కొడుకుని జాగ్రత్తగా పెట్టుకోమని మీరెవరరా చెప్పడానికి? మీ ఇళ్ళకి తాళాలు వేసుకోండి. మీ ఇళ్ళ అమ్మ, మేము మా ఇళ్ళకన్నిటికీ తాళాలు వేసుకునే బదులు నీ కొడుకును ఒక్కడిని ఇంట్లో పెట్టుకుంటే మేము తలుపులు బార్లా తీసుకుని పడుకోవచ్చు. కనుక ఓర్ మహానే పెద్ద అసోదనంగా. మా అమ్మ మొన్న మా కోడలు ఉంది, మా కోడలు ఏమే తొందరగా పిల్ల పిసుగు కనిచ్చేస్తే మేము ఆడుకుంటూ కూర్చుంటాం అంటే నాకు పిల్లలు వద్దండి అంటూ. ఏమంటే అదిగో కృష్ణుని చూస్తున్నాం కదా, పుడితే పిల్లలు ఇలాగే తయారవుతారని. కనుక ఒక్కడికి అన్నావు తల్లి, ఊరికంతా సరిపోయేవాడి ఓరు మహామే, ఓరంటే అద్వితీయమైన సాటిలేని కొడుకుని కన్నావమ్మా. ఉన్నహానే కావాయి, నీ కొడుకుని కొంచెం జాగ్రత్తగా కాపాడుకో అమ్మా. ఏమరా నేను ఏమైనా అంటే అన్నానంటారు, కానీ మీ ఇంటికి మా వాడిని ఎవరు రానివ్వమన్నారు? మానేయండి, మీ ఇంటికి రానివ్వకండి. ఆ ప్రయత్నం కూడా అయిపోయిందమ్మా. ఏం చేత వీళ్ళు అనుకుంటారట, ఇవాళ కృష్ణుణ్ణి మన ఇంట్లోకి రానివద్దు అని గుమ్మంలోనే ఈవిడ విసనకర్ర విసురుకుంటూ కూర్చుంటుందండి. కూర్చుంటే కృష్ణ భగవానుడు అత్త బాగున్నావా అని వస్తాడు. ఈయన వచ్చేదాకా వీళ్ళు రిహార్సల్స్ వస్తాడు, మా వాడు లేడు బయట ఉన్నాడు వెళ్ళిపో అని ఏదో చెబుదామని రిహార్సల్స్ అన్నీ వేసుకుని కూర్చుంటారు. కృష్ణ భగవానుడు రాగానే ఒక చిరునవ్వు నవ్వుతాడట ఆయన, అత్త బాగున్నావా అని. ఆ చిరునవ్వులో ఏం మాయ ఉందో ఏం మోహం ఉందో తెలియదు, కానీ ఎప్పుడు వాళ్ళ ఈవిడికి మెలకు వస్తుందంటే ఆయన లోపల పని అంతా అయిపోయిన తర్వాత వెళ్ళేటప్పుడు ఒకసారి తట్టి వెళ్ళిపోతాడండి. అప్పుడు వెళ్ళి చూసుకుంటే అంతా మామూలే.
కనుక అన్నర్ కన్నాలోర్ మారై పెద్ద అసోదనంగాయ్, పరిపాలించే కన్నులు. ఈవిడ గోపికండి, ఈవిడ ఏం చేస్తుంది? కురుపాండవ సంగ్రామంలో దుర్యోధనుడి ఎస్టిమేషన్లో యుద్ధం ఒకరోజే. ఎంచేత మా కర్ణుడికి ఇంద్రుడు ఒక శక్తి అనే ఆయుధం ఇచ్చాడు, అది ఒక్కడిని తప్పకుండా సంహరిస్తుంది. మొదటి రోజు యుద్ధానికి వెళ్ళగానే కర్ణుడు ఏయ్ అర్జున అని అర్జునుడి మీద అస్త్రం వేసేస్తాడు. అర్జునుడు మరణిస్తాడు. పాండవుల్లో ఏ ఒక్కడు మరణించినా మిగతా వాళ్ళని మరణిస్తామని వాళ్ళకేదో వ్రతం ఉంది. ఐదుగురు మరణిస్తారు, ఇంక యుద్ధం వాళ్ళతోటి. కనుక యుద్ధం వీడి ఎస్టిమేషన్లో ఒకరోజే. ఇంతలో మన కృష్ణ భగవానుడు ఉన్నాడు కదండి. మొదటి రోజు యుద్ధానికి అందరూ వచ్చారు, కర్ణుడు వచ్చాడు. కృష్ణ భగవానుడు ధర్మరాజు గారు భీష్మాదుల దగ్గరికి వెడితే కృష్ణ భగవానుడు కర్ణుడి దగ్గరికి వెళ్ళాడు. వెళ్ళి, కర్ణ నిజంగా నిన్ను ప్రస్తుతించాలయ్యా. ఏమండి, స్నేహధర్మం అంటే నీ తర్వాతేనయ్యా, చాలా గొప్పవాడు. ఏమిటయ్యా నా స్నేహధర్మాన్ని పొగుడుతున్నా? భీష్ముడు పడిపోయేదాకా యుద్ధానికి నేను రాను అన్నవాడివి ఒట్టు తీసి గట్టు మీద పెట్టి యుద్ధానికి వచ్చావంటే ఎంత స్నేహధర్మం అన్నాడు కృష్ణ భగవానుడు. అనగానే కర్ణుడు, అబ్బే నేను యుద్ధానికి రాలేదండి, భీష్ముడు పడిపోయిన తర్వాత యుద్ధరంగంలోకి వస్తానని వెళ్ళిపోయాడు. 10 రోజులు గడిచిపోయాయి. తర్వాత మళ్ళా ఆ తర్వాత ద్రోణుడు సైన్యాధిపత్యం. కర్ణుడు రాగానే వీళ్ళకి ప్రాణాలు లేచి వచ్చాయి కౌరవులకి. కర్ణా నీకోసమే చూస్తున్నాం, రేపు మొట్టమొదటి రోజు యుద్ధానికి వెళ్ళగానే అర్జునుడి మీద వేసే ఆ బాణం అంటే నేను అందుకోసమే చూస్తున్నానయ్యా అన్నాడు కర్ణుడు. సరే, మర్నాడు ఉదయం యుద్ధానికి వచ్చిన వెంటనే కృష్ణార్జునుల రథం తారసిల్లుతుంది కర్ణుడికి. తారసిల్లుడు కృష్ణ భగవానుడు కర్ణ అని ఓ చిరునవ్వు నవ్వేవట. ఆ చిరునవ్వులో మరి ఏముందో తెలియదు, మాయా మత్తు ఏముందో తెలియదు, కానీ సాయంత్రం దాకా వీడికి శక్తి అనే ఆయుధం ఉందని గుర్తుకొచ్చేది కాదు. సాయంత్రం మళ్ళా శిబిరాలకి చేరిన తర్వాత అందరూ వచ్చి, ఏం కర్ణ ఇవాళ వేయలేదు నువ్వు అని అందరూ అడిగితే, అయ్యో మర్చిపోయానయ్యా అనేవాడు. రేపు రే చొక్కా వేసి కొడతావు, రేపు ఇగో ఈ కండువా వేసి కొడతాను, అదో ముడి పెట్టి ఈ ముడి చూడగానే అర్జునుడు అస్త్రం గుర్తుకు రావాలి. మర్నాడు మళ్ళీ శరమామూలే. కనుక కృష్ణ భగవానుడి నవ్వులో అంత మాయ ఉందండి. మరి కర్ణుడు లాంటి వాడే అలా అయిపోతే ఈ గొల్ల పడతలు పాపం వీళ్ళు ఏం చేయగలరండి? ఈయన చిరునవ్వు నవ్వేటప్పటికి ఉన్ముఖం మాయ మందిరం దాంగోలో అంటారు కదా, మాయ మంత్రం ఏముందో తెలియదు. అమ్మాన్ పొడి అంటారు. అమ్మాన్ పొడి అంటే తమిళనాడులో ప్రసిద్ధంగా ఓ పొడి ఉండేది పూర్వకాలం, ఇప్పుడు దొరకదనుకోండి. ఏమిటా పొడి? ఆ పొడి ఎవడి మీదైనా చల్లితే అమ్మ అమ్మ అని వెనకాతలు వచ్చేస్తారు. అలా కృష్ణ భగవానుడి కళ్ళలో అలాంటి శక్తి ఏదో ఉందండి. కానీ అవతలి వాళ్ళకి మళ్ళీ ఆయన వెళ్ళిపోయేదాకా ఏం తెలీదు అని ఇలా భగవంతుడు తన లీలలను చూపిస్తూ ఉండేటటువంటి సమయంలో ఒకనాడు.